పేరు?
రాములు.
రాములు. వ్యవసాయం చేస్తావా?
మాకు వ్యవసాయం ఉంది.
ఎన్ని ఎకరాలు ఉంది?
ఎకరా.
ఎకరం. ఏం వేసినావు పంట?
హరీష్.
వరి వేసినావా? మంచిగా ఉందా?
ఇక ఘటన ఉంది, ఇక ఆనవాడి అర్ధకంత కొట్టుకుపోతుంది సార్.
కొట్టుకపోతుందా? Rythu Bharosa వచ్చిందా?
ఏమో నా పొంటి లేదు, నా భార్య పొంటి ఉంది అన్నట్టు.
వచ్చిందా?
ఏమో వచ్చిందో రాలేదో ఆమెకే ఎరుక.
అయ్యో, అంటే ఇద్దరు ఒక్కడు ఉండరా?
ఏ ఉన్నాము కానీ మరి అక్కన్నపేట అంబోస్పేట అయితే అక్కన్నపేటకు మా మేనమామ తెచ్చుకున్నాను అంటున్నాను.
మరి అడగవా? అచ్చా, ఓకే.
గట్లా ఆమె పొంటి ఉన్నది అన్నట్టు.
రుణమాఫీ అయిందా? రుణమాఫీ అయిందా? ఎంత తీసుకున్నావు లోన్?
నేను లోన్ తీసుకోలే, మేము అసలే తీసుకోం లోను.
తీసుకోలే. Pension వస్తుందా నీకు?
వస్తుంది సార్.
బరాబర్ వస్తుందా టైం టు టైం? ఎంత వస్తుంది? 3000, 4000?
ఏ 2000
2000? 4000 చేయలే ఇంకా?
చేయలే,
రేవంత్ రెడ్డి ఏం చెప్పిండు? 4000 చేస్తా అన్నాడా?
చేస్తాడు.
మరి ఏమైంది అడిగినావా?
అడిగితే మేము అడిగితే ఆయన వింటారా? గట్లా ఏ పెంచాలి, పెంచంది ఎట్లుంటుంది సార్?
పెన్షన్ రాదా మరి? ఎట్లా ఉంది మరి పాలన? మంచిగా ఉందా కాంగ్రెస్ పాలన?
మంచిగా
మంచిగానే ఉందా? అన్నీ మంచిగా వస్తున్నాయా?
ఇక మంచిగా వస్తున్నాయంటే ఇక గట్టనే ఇక.
ఇప్పుడు బస్సులో వచ్చినావా?
బస్సులు ఏ దొరికింది,
సీటు దొరికిందా లేదా? మరి అందరూ లేడీస్ ఫ్రీ అంటే బాగా మంది ఎక్కుతారు, సీటు దొరకలేదు అంటారు మొగోళ్ళు.
ఇక నాకు దొరికింది ఇప్పుడు.
దొరికిందా? ఎలా ఓవరాల్గా కాంగ్రెస్ పాలన బాగానే ఉంది. వర్షాలు ఎట్లా కొట్టినాయి? గట్టిగానే కొట్టినాయా?
ఏ గట్టి కొట్టే చెరుగులన్నీ అలుగులు వెళ్తున్నాయి.
అలుగులు వెళ్తున్నాయి. గతంలో ఎప్పుడు నాకు ఇట్లా కొట్టినాయా వర్షాలు?
ఏ కొట్టలే, ఎప్పుడు కొట్టలే.
ఎప్పుడు?
ఈ చేపనే బాగా వస్తుంది.
పంటలు మునిగిపోయినాయి ఏమన్నా?
మరి ఖరాబ్ అయింది అది మొత్తం, అద్దె పోయింది.
ఎకరం ఉంటే ఎకరం అయిందా? అంటే ఇసుక వచ్చిందా?
ఉసుక కాదు, నీళ్ళు ఊరి నీళ్ళు అన్నీ అండకెళ్ళి పడిపోతున్నాయి.
అచ్చా,
పడిపోయి ఇట్లా అంత మొత్తం ఖరాబ్ అయింది.
అచ్చా. మరి ఏమైనా అడుగుతున్నావా గవర్నమెంట్ను?
ఇక ఏం అడగలే, ఇక ఇస్తారట చెప్తుర్రు.
పేరు?
చంద్రశేఖర్ రెడ్డి, మల్లుపల్లి.
ఏ ఊరన్నా? వ్యవసాయం ఉందా?
ఉన్నది.
ఏమేసిరు పొలం?
పొలాలే, వరి వరి మొత్తం వరి.
అంటే వరేసిరా? మొత్తం వరే. నీళ్ళు ఉన్నాయా మరి?
నీళ్ళు మొత్తం ఊహించలేనంత.
అంతేనా? మీకు Rythu Bharosa వచ్చిందా పోయిన సంవత్సరం కానీ మొన్న కానీ వచ్చిందా?
Rythu Bharosa మొన్న వచ్చింది కానీ పోయిన సంవత్సరం రాలేదు.
రాలే. ఎందుకు రాలే?
ఇక ఏమో, ఇక ఏం చేస్తాం, రాలేదు.
రుణమాఫీ ఇట్లా అయిందా?
రుణమాఫీ మొత్తమే కాలేదు.
కాలే. అంటే ఎంత తీసుకున్నారు మీరు?
రుణమాఫీ 1,30,000, 1,40,000.
1,30,000. మరి రేవంత్ రెడ్డి ఏడికైనా కూడా 2 లక్షల వరకు అయిపోయింది, 21,000 కోట్లు ఇచ్చినాం, అంతా అయిపోయిందని చెప్తున్నారు.
కాలేవు. కాలేదంటే మా ఇంట్లో ముగ్గురికి ఉన్నాయి, ఎవరిది కూడా కాలేదు.
ఎవరిది కాలే.
అన్ని లక్షల లోపు, 2 లక్షల లోపుయే.
ఓకే. అంటే ఎవరైనా అడిగిరా ఎమ్మెల్యేని కానీ స్థానిక ప్రతినిధి కానీ?
ఏం అడుగుతాం ఇక, అడిగితే వస్తాయన్న నమ్మకం ఉంటేనేమో అడగచ్చు, వస్తాయన్న నమ్మకం లేదు కదా.
2000 ఇట్లా వేస్తురా, అట్లే ఉంచుతురా మాఫీ అయితే?
రెన్యువల్ చేయట్లేదు ఇక.
చేయకపోతే మితి మీద మిత్తి అవుతుంది కదా.
ఇక అవుతుంది మళ్ళీ ఏం చేస్తాం, ఒకరికి అయ్యే వరకు, ఇంటి పక్క వాళ్ళు అయ్యే వరకు, ఇంటి ముందు వాళ్ళు అయ్యే వరకు మనం కాకపోతే బాధ ఉంటుంది కదా.
వాస్తవమే.
అట్లా అని చేయలేదు.
సో ఎట్లా ఉంది ఓవరాల్గా కాంగ్రెస్ పాలన?
ఇక ఏ ప్రభుత్వం వచ్చినా చేసేది చేస్తాడు, అంతకు మించి ఏం చేయడు. కానీ ఒక Free Bus తీసేస్తే అన్నీ సాధ్యమవుతాయి. Free Bus పెట్టవలసిన అవసరం లేదు.
ఓకే. ఇప్పుడు చాలా హామీలు ఇచ్చారు, రుణమాఫీ ఎస్పెషల్గా. చాలామంది రైతులకు ఒక ఊర్లో 100 మంది ఉంటే ఒక 60 మందికి అయినట్టున్నాయి, మిగతా 40 మంది కూడా చాలా బాధపడుతున్నారు. ఎట్లా చూడొచ్చు?
దాన్ని ఎట్లా చూడచ్చు అంటే అది ఇక ప్రభుత్వం మళ్ళీ వాళ్ళ ఆలోచన చేసి ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలంటే అందరికి ఒక ఇంటికి ఒకరికన్నా కంపల్సరీ కావాలి రుణమాఫీ.
ఓకే.
అట్లా అయితే ప్రభుత్వం న్యాయం చేసినట్టు అవుతుంది.
నియోజకవర్గం ఏంది మీది?
Kamareddy వెంకటరామరెడ్డి గ్రేటు, ఆయన ఒక రియల్ హీరో.
Kamareddy వెంకటరమణారెడ్డి.
ఆయన ప్రభుత్వం ఆయన చేతిలో లేకుండా ఆయన చేసే పనులు చాలా చేస్తున్నాడు.
అంతేనా?
వృద్ధులు ఆయనకు ఆయన సాబ్ చెప్పాల్సిందే.
మొన్న వరదలు అయితే రాలేదు, Kamareddy లో లేరని చెప్పేసి అంటున్నారు.
ఏ లేదు లేదు, ఉన్నాడు, ఉన్నా కానీ ఇక వేరే వ్యతిరేక పార్టీ వాళ్ళు ఆయనను విమర్శించడం తప్ప ఆయన చాలా చేస్తారు. రాత్రి 11 గంటల వరకు రిస్క్ తీసుకున్నాడు. బీపేట చెరువు తెగిపోతుందంటే వచ్చి ఎన్ని ఒక మనిషి చేసే మట్టుకు చేసిండు, అంతకు మితిమీరిన పనులు అయితే చేయడు కదా.
ఓవరాల్గా ఎట్లుంది ఆ రాష్ట్రంలో కాంగ్రెస్ పాలన?
ఇవి ఏం చెప్తాము, ఏదో ఏ ప్రభుత్వం వచ్చినా మామూలుగా ఏది ఎవరికి న్యాయం జరగట్లేదు.
అంతే. అంటే సన్నపట్లకు బోనస్ వచ్చిందా?
పెట్టిన వాళ్ళకు వచ్చినాయి, పెట్టిన వాళ్ళకు వచ్చినాయి.
పెట్టిన వాళ్ళకి వచ్చింది. మొన్న వర్షం ఎట్లా కొట్టింది? బాగానే కొట్టిందా?
ఊహించలేకుండా ఎప్పుడు కూడా ఇట్లా ఎక్స్పెక్ట్ చేయలేం పడుతుందని.
మీరు గతంలో ఎప్పుడైనా చూసారు ఇట్లా?
గతంలో అంటే నేను మామూలుగా కానీ కాకపోతే పెద్దవాళ్ళు చెప్తారు 40 సంవత్సరాలు 30 సంవత్సరాలు చాలా.
ఏమైనా నష్టం వాటిల్లిందా రైతులకు?
ఇప్పుడు పంట పొలాలు పోయినాయి కాక మళ్ళీ అందులోకి వచ్చిన ఉసుకను మట్టిని తీయడానికి 1,00,000 రూపాయలు కావాలి ఒక పొలంకు.
అచ్చా,
మా ఊర్లో ఒక దాదాపు 70-80 ఎకరాలు మొత్తం నీళ్ళమట్టమైంది. అది ఎప్పుడు కూడా మునిగిపోలేదు, మొత్తం ఇసుక మట్టాలు వేసింది.
అంటే ఇసుక మేటలు వేసింది.
అది ఊహించకుండా ఇప్పుడు ఒక్కొక్క రైతుకు 5 ఎకరాలు ఉన్న వాళ్ళకి 1,00,000 రూపాయలు లాగా కూడా అయింది.
అచ్చా అచ్చా.
మళ్ళీ మీది కొంచెం 1,00,000 రూపాయలు పెట్టి మట్టి తీయించాలి. ఇక అట్లాంటప్పుడు ఇంకా వాళ్ళు ఎలా కోలుకుంటారు? 10 సంవత్సరాలు వెనక్కి వెళ్తారు కానీ 10 సంవత్సరాల ముందుకైతే పోరు. అట్లా ఉంది.